ఆయన మట్ట కడుక్కుంటాడు ఆయన. శ్రీమన్నారాయణ స్వామి భైరవ, ఇంకా కావాలి కదా నాయన, వస్తా అంటే ఫోటో మొబ్బు ఉంది, సెల్లు లైట్ ఏమంటావా?
ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్.
అయిపోయినాయి.
ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం శ్రీ కాళకాలాయ విద్మహే కాలాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఓం నమో భగవతే స్వర్ణాకర్షణ భైరవాయ ధనధాన్య వృద్ధికరాయ శీఘ్రం ధనం ధాన్యం స్వర్ణం దేహి దేహి వశ్య వశ్య కురు కురు స్వాహ. ఈరోజు కాలభైరవ అష్టమి సందర్భంగా మన పుష్పగిరి గిరివలయంలోని కాలభైరవ స్వామి వారికి శ్రీపాద శ్రీవల్లభ అక్షయ సేవా సమితి ఆధ్వర్యంలో
నాకు ఫోటో
విశేష అభిషేకాలు, పూజాలంకరణ చేయడం జరిగింది. స్వామివారికి వడమాల సమర్పించి కుష్మాండ దీపం సమర్పించడం జరిగింది.
స్వామిను ఈ కొంచెం వేయమ్మా, కొంచెం వే అట్లా ఊరికి అట్లా అనండి, ఇంకా పంచామృతంలో కలుపుకుంటారు. కొంచెం పెట్టినా ఉంటే ఆయనకు పెట్టినామని అవి వేయండి. అవి కూడా ఇచ్చిల్ల మీ చేతి గింజలు కూడా కొంచెం వేయండి.
పోయి చాలే.
చాలే, ఇంకా పంచామృతంలో కలపండి.
తాత చూడు, నువ్వు పూర్తి ఎన్నికన్నా పోవాలంటే ఈ పక్కకైనా రా.
ఇంకా అవి తీసుకో ఇద్దే బాబు, పంచామృతంలో కలుపుతా అంటే పోయి
వాళ్ళు
పోయి
ఎక్కువ వేసాలి.
ఒక్కరైతే చాలే చిన్న. అసలు మూలకారకుడు ఎవరు అంటే మూల విరాట్ అంటే ఎవరు? భర్త. పునాది పునాది వేస్తే అందరికి వచ్చాది పైన గోడలు.
ఆ, కొ- ఆ, పట్టుకొని కొన్ని వేయబా, వేయండి వేయండి.
ఇందో అందరు ఇట్లా పట్టుకోండి.
తెల్ల కొన్ని వేయండి వేయబా.
ఏమో సార్ అది తీసేసి ఇదే
కింద పడతాయి.
నాయన ఎంత.